పార్టీ అంటే ఒక ఫీలింగ్, పార్టీ అంటే ఒక ఎమోషన్. ఏదో వచ్చినాం నాలుగు విషయాలు మాట్లాడినట్టు కాదు. ఈ గుండె లోతుల్లో మన అధినాయకుడి మీద ప్రేమ సావది. ఏ విధంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ఫోటో మనం ఇంట్లో పెట్టుకుంటామో, అదే విధంగా మన చంద్రబాబు నాయుడు గారిని మన ఈ గుండె గూడులో పెట్టుకుంటామని మరొకసారి తెలియజేస్తున్నా. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. ఈ స్లోగన్ నేను ఎందుకు ఇస్తున్నా అంటే, కొద్దిగా మనం ఇప్పుడే భోజనం చేసినాం, కొద్దిగా మెలుస్తాం. ఈ వేదిక మీద ఉన్న పెద్ద నాయకులందరికీ పాదాభివందనం చేస్తూ నలభై మూడు సంవత్సరాలుగా ఈ జెండా నాది, ఈ కండువా నాది అని మెడలో వేసుకొని ఈ నలభై సంవత్సరాల నుండి పార్టీని కాపాడిన కార్యకర్తలకు పాదాభివందనం చేస్తున్నా, పాదాభివందనం చేస్తున్నా. ఇక యువగళం, యువగళం మన రథసారథి nara lokesh గారు, యువతకు స్ఫూర్తి. మరి మొట్టద చంద్రబాబు నాయుడు గారు, డెబ్బై ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారు, ఆలోచన మాత్రం ఇరవై ఐదు సంవత్సరాలు. తెలుగు జాతి ఖ్యాతి ప్రఖ్యాతి పెంపొందిన వ్యక్తి, దేశ విదేశాలలో ప్రఖ్యాత పొందిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారని మరొకసారి తెలుస్తున్నా. నేను గతంలో కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, ప్రపంచంలో నల నలుమూలల ఎక్కడికి పోయినా కూడా బాబు బాబు బాబు. ఇక మొన్ననే బిల్ గేట్స్ గారు మొన్ననే బిల్ గేట్స్ గారు చంద్రబాబు నాయుడు గారికి ఒక ఉత్తరం రాసిండ్రు. చంద్రబాబు నాయుడు గారు, మీరు బాగా పరిపాలన చేస్తున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద మీరు ఏదైతే రూపకల్పన చేసిండ్రో బేష్ అని. కానీ దురదృష్టం శాతం మనము అట్లాంటి వ్యక్తిని అట్లాంటి వ్యక్తిని ఈ సైకోగాన్ని నమ్మి మరి యాభై మూడు రోజులు జైల్లో పెట్టి ఆయనను కించపరిచేలా చేసిండు ఆ లండన్ పిచ్చోడు జగన్మోహన్ రెడ్డి అంటున్నా. నేను చెప్తున్నా, తెలుగు తెలుగు జాతిలో పుట్టినందుకు, చంద్రబాబు నాయుడు గారు పుట్టినందుకు వారి తల్లిదండ్రులకు ఖజూరా నాయుడు అమరమ్మకు కూడా ఈ ఈ సభా వేదిక జోహార్లు అంటున్నాం. అదే విధంగా ఇక చిట్ట చివరిగా అన్నల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా, మన నాయకుడు యువ నాయకుడు nara lokesh గారు ఒకప్పుడు అనరాని మాటలు అన్నారు, అనేక విమర్శలు చేసిండ్రు. కానీ ఈరోజు రెడ్ బుక్ అంటే ఎవరు, రెడ్ బుక్ అంటే ఎవరు, రెడ్ బుక్ అంటే ఎవరు?
రేయ్, చాత కాకుండా మాట్లాడొద్దు. చ- రాజకీయాల ఓనమాలు రానోళ్ళు కూడా మాట్లాడిండ్రు. చంద్రబాబు నాయుడు గారి వెంట ఉన్నది భువనేశ్వరి తల్లి. ఆ తల్లికి పాదాభివందనం చేస్తున్నా ఈ మహానాడు సాక్షిగా. సార్, రెండు ఒక్కటే నిమిషంలో కంక్లూడ్ చేస్తా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కంట తడి పెట్టినప్పుడు ఒక్కొక్క చుక్క గారింది. అమ్మా భువనమ్మ, మీరు చూపించిన ప్రేమ చంద్రబాబు నాయుడు కళ్ళల్లో కనబడ్డది. ఆ దేవుణ్ణి కాపాడుకున్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు అనే నేను అని ముఖ్యమంత్రి అంటే ఈ గుండెలకెళ్ళి కారింది రక్తపు చుక్క.